న్యాయస్థానాల్లో కొందరి జడ్జిల వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుందో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. మనం నిన్న మొన్న కూడా న్యాయస్థానాల్లో అందరు కొందరి జడ్జిల వ్యవహార శైలి, వాళ్ళు కొన్ని రాజకీయ పార్టీలతో ఏ విధంగా టచ్లో ఉన్నారు, ఏకంగా జడ్జి ఆ విషయాలు ఓపెన్గా చెప్పి జడ్జి పదవికి రిజైన్ చేసి రాజకీయాల్లోకి చేరారు, డైరెక్ట్గా ఒక పార్టీ కండువా కప్పుకున్నారు అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. నన్ను కొందరు అడిగారు, పదవికి రిజైన్ చేసే కదా ఎన్నికల్లోకి పోతూ ఉన్నారు. నేను మాట్లాడింది నిబంధనలు చట్టాల గురించి కాదు, సెన్స్ గురించి. సెన్స్ గురించి. ప్రతిదీ చట్టంలో రాజ్యాంగంలో రాసి లేదు అని చెప్పి విచ్చలవిడితనాన్ని ప్రదర్శించలేం కదా. అలా టచ్లో ఉండడమే సంథింగ్ ఫిషీ అని చెప్పి అర్థం, దాని అర్థం. అలా వేరే పార్టీలతో టచ్లో ఉండి నేరుగా ఇట్లా రిజైన్ చేసి అట్లా పార్టీ కండువాలు కప్పుకొని ఎంపీలుగా పోటీ చేసేస్తారు, బయటకు వచ్చేసి ఇంకా వేరే పదవులు తీసుకుంటారు అని అంటే అది ఒక సెన్స్కి సంబంధించిన మ్యాటర్, విశ్వసనీయతకు సంబంధించిన మ్యాటర్, వాళ్ళ నిజాయితీకి సంబంధించిన మ్యాటర్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా తీర్పులు ఇచ్చారు అనే దానికి సంబంధించిన మ్యాటర్. ఆ మాత్రం అర్థం కాకుండా అట్లా చేస్తే తప్పేముంది అని చెప్పి అడిగితే వాళ్ళకే సెన్స్ లేదంటే ఇట్లా అడిగే వాళ్ళకి కూడా సెన్స్ లేకుంటే మనం ఏం చేస్తాం. కానీ అండ్ ఆంధ్రప్రదేశ్లో న్యాయస్థానాల్లో కొందరు జడ్జిల వ్యవహార శైలి కూడా ఇంతకుముందు ఎంత పెద్ద ఎత్తున చర్చకు వచ్చిందో మనం చూసాం, ఏ స్థాయిలో చర్చకు వచ్చిందో. సో వీటి మీద ఏకంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొందరు జడ్జిల పేర్లను ప్రస్తావించుకుంటూ వాళ్ళ తీర్పులను కూడా ప్రస్తావించుకుంటూ ఏకంగా అప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి గౌరవ సీజే గారికి లేఖ రాసి ఆ లేఖను బహిరంగపరిచారు కూడా. అయితే ఆ విధంగా ఆ లేఖ బహిరంగపరచడం సుప్రీంకోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది అని చెప్పి కొందరు న్యాయవాదులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చారు, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద తన మీద చర్యలు తీసుకోవాలని. తాజాగా ఆ పిటిషన్ని జస్టిస్ సూర్యకాంతం, జస్టిస్ విశ్వనాథ్ గారితో కూడినటువంటి త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. ఏ ప్రాతిపదికన జగన్ చేసినటువంటి పని కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది, అసలు ఇది ఇందులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏముంది, ఇందులో రిట్ పిటిషన్ దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి పిటిషనర్ మీద వరుస ప్రశ్నలు సంధించినటువంటి ధర్మాసనం దానికి ప్రతిగా పిటిషనర్ సమాధానం ఏంటి, ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యమే, దీనివల్ల ప్రజలకు హాని జరుగుతుంది అని అంటే దానికి ధర్మాసనం ఆర్టికల్ 32 ప్రకారం ఏ విధంగా ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం అవుతుందో, ఏ విధంగా ప్రజలకు హాని కలుగుతుంది అని చెప్పి మీరు భావిస్తున్నారో మాకు ఒక స్పెషల్ నోట్ ఇవ్వండి, ఏ విధంగా ఇది మీ వాదనను సమర్థించేటట్లుందో మాకు ప్రత్యేకంగా ఒక నోట్ ఇవ్వండి అని చెప్పి తదుపరి విచారణ ఈ నెల 19వ తేదీకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు.